హలో, నేను cs rao. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బలమైనటువంటి నేత ఉండగా ఉప ప్రధానమంత్రి అవసరమా? అవసరం అని చెప్పి అంటున్నారు బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ పొలిటీషియన్ అశ్విని కుమార్ చౌబే. ఈయన నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో కీలకమైనటువంటి రాజకీయ నాయకుడు. పైగా bihar రాష్ట్రం నుంచి బీజేపీ నాయకుడు ఆయన. Nitish Kumar ఉప ప్రధానమంత్రిగా ఉండాలి అనేటువంటి అభిప్రాయం తనకుంది, ఉప ప్రధానిగా నితీష్ని చూడాలి అనేటువంటి కోరిక ఉందని చెప్పి అశ్విని కుమార్ చౌబే బాంబు లాంటి వార్తను పేల్చారు. అసలు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఉండగా ఉప ప్రధాని అనేది పదవి అవసరమా దానికి అనేటువంటి ఒక చర్చ ఢిల్లీలో బయలుదేరింది. అసలు ఎందుకు ఇప్పుడు అశ్విని కుమార్ చౌబే ఆ వ్యాఖ్య చేశారు? పోనీ ఆయన ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన లేదా ఎన్డీఏ ఏతర కూటమికి సంబంధించినటువంటి లీడరా అంటే కాదు, bihar సంబంధించినటువంటి బీజేపీ లీడర్. పైగా నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో ఉండేటువంటి చౌబే ఇప్పుడు ఉప ప్రధాని అనేటువంటి ప్రస్తావన తీసుకొచ్చారు. వాస్తవంగా వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా ఉప ప్రధానిగా అద్వానీ గారు ఉన్నారు. అద్వానీ గారు ఉప ప్రధానిగా ఉన్నారు. ఆ తర్వాత ఎవరు ఉప ప్రధానిగా లేరు. కానీ ఇప్పుడు ఎన్డీఏలో ఉప ప్రధాని అవసరము అనేటువంటి ఒక చర్చ బయలుదేరింది. దీని అంతటికి కారణం ఏంటంటే bihar లో ఏదో జరుగుతుంది, ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి జేడీయూ పక్కకు తప్పుకుంటుంది అనేటువంటి ఒక ప్రచారం ఇటీవల కాలంలో బాగా జరిగింది. వక్ఫ్ బిల్లు ఎప్పుడైతే పార్లమెంట్లో పాస్ అయిందో ఆ రోజు నుంచి ఎన్డీఏ కూటమిలో కొనసాగుతున్నటువంటి Nitish Kumar టీం కొంత అసహనంగా ఉంది అనేటువంటిది వినిపిస్తూ ఉంది. కొంతమంది లీడర్లు రిజైన్ చేస్తున్నారు, వక్ఫ్ బిల్లుకి జేడీయూ మద్దతు ఇచ్చింది అని చెప్పి కూడా న్యూస్ని మనం ఇటీవల కాలంలో మనం విన్నాం. మరి ఇప్పుడు అశ్విని కుమార్ చౌబే ఇలాంటి డిమాండ్ చేశారు అని అంటే ఎందుకు డిమాండ్ చేసి ఉండొచ్చు అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతోంది. ప్రశాంత్ కిషోర్ bihar సంబంధించినటువంటి అతను. ప్రశాంత్ కిషోర్ సర్వేలు చేస్తూ ఉంటారు. ఆయన Nitish Kumar మీద ఇటీవల కాలంలో ఒక కామెంట్ చేశారు. నితీష్ కుమార్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించకుండా రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వెళ్తారా అనేటువంటిది ఒక చర్చను లేపాడు bihar కేంద్రంగా చేసుకుని. అశ్విని కుమార్ని ముఖ్యమంత్రి సారీ నితీష్ కుమార్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించకపోతే కనుక జేడీయూ ఎన్డీఏ నుంచి పక్కకు తప్పుకుంటుంది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు bihar సమాజంలో వినిపిస్తుంది. దానికి ఆజ్యం పోసింది ఎవరు? ప్రశాంత్ కిషోర్. ఇప్పుడు హాట్ హాట్గా ఈ డిస్కషన్ ఎక్కడి వరకు జరిగిందంటే ఉప ప్రధాని Nitish Kumar అనే దగ్గరికి చేరింది. సో అంటే బీజేపీ మంత్రి, కేంద్ర మంత్రి అన్నాడు కాబట్టి బీజేపీ అధిష్టానం యొక్క ఆలోచన ఉప ప్రధానిగా నితీష్ కుమార్ని చేసి ముఖ్యమంత్రిగా బీజేపీలో ఎవరిని ఎంపిక చేస్తారు bihar కి అనేటువంటిది ఒక చర్చ. ఈసారి bihar కి బీజేపీకి సంబంధించినటువంటి లీడరే ముఖ్యమంత్రి అవుతారు అనేటువంటి సంకేతాలని ఇండైరెక్ట్గా ఆయన ఇచ్చినట్టు కొంతవరకు మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇది ఒక భాగం. రెండు, ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి వెళ్ళారు. ఆ రోజునే ఒక చర్చ బయలుదేరింది. నరేంద్ర మోడీ గారు సెవెంటీ సెవెంటీ ఫైవ్ ప్లస్ వయసు వచ్చేస్తుంది కాబట్టి బీజేపీ పార్లమెంటరీ మార్గదర్శకాల ప్రకారం ఆయన ప్రధానమంత్రి పదవి నుంచి వైదొలుగుతారు అనేటువంటిది సంజయ్ రౌత్, థాక్రే శివసేన నేత, ఆయన ఆ రోజునే మాట్లాడారు. దాన్ని ఖండించారు ఫడ్నవీస్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి. కానీ మహారాష్ట్ర నుంచే ప్రధాని అభ్యర్థి ఉంటారు అనేటువంటి విషయ విషయాన్ని కూడా సంజయ్ రౌత్ ప్రస్తావించారు. అంటే ఎవరు ఉంటారు అని అంటే ఫడ్నవీస్ ఉంటారు అనేది పొలిటికల్ సర్కిల్లో కొంత నడిచింది. ఎందుకంటే ఒకనొక సమయంలో నరేంద్ర మోడీ గారు అలాంటి లీక్స్ ఇచ్చారు అనేటువంటిది బీజేపీలో అంతర్గతంగా నడుస్తూ ఉంది. బహుశా అది సాధ్యం కాకపోవచ్చు, కానీ ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఒకవేళ నరేంద్ర మోడీ గారిని కాదని చెప్పి ప్రధానమంత్రిగా నన్ను చేయాలంటే ఆ సంస్థ ఎంపిక చేసేటువంటి అభ్యర్థుల్లో గడ్కరీ గారు ఉంటారు, యోగి ఆదిత్యనాథ్ గారు ఉంటారు, రాజ్నాథ్ సింగ్ గారు ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు, అమిత్ షా గారు ఉంటారు, ఇలాంటి వాళ్ళు అందరూ ఉంటారు. వీళ్ళని కాదని చెప్పి ఫడ్నవీస్కి ఇచ్చే ఇచ్చేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. అదొక చర్చకు మాత్రమే పరిమితం అవుతుంది అది. ఎందుకంటే ఫడ్నవీస్కి అసలు మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తారా లేదనేది చివరి నిమిషం వరకు కూడా అందరూ ఆసక్తిగా చూశారు. అలాంటిది ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి వారసుడిగా ఫడ్నవీస్కి ఇస్తారనేది అది ఒక చర్చ మాత్రమే, అంతే తప్ప అది వాస్తవ రూపంలోకి రావడం కష్టం, సంక్లిష్టం కూడా. అయితే ఇప్పుడు ఆ చర్చ జరుగుతున్నటువంటి క్రమంలోనే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు మారిపోతారు, మారే అవకాశం ఉందని చర్చ జరుగుతున్నటువంటి క్రమంలోనే దాని కంటిన్యూషన్లో ఇప్పుడు ఉప ప్రధాని అనేటువంటి ఒక స్లోగాన్ని బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రి తీసుకొచ్చారు. పైగా ప్రధానమంత్రి మారతారు అని చెప్పేసి ఎప్పుడైతే రాజకీయ నాయకుల్లో ప్రచారం మొదలైందో వెంటనే బీజేపీ వాళ్ళు ఖండిస్తారు, సహజంగా ఖండించేవాళ్ళు, గతంలో ఖండించారు కూడా. కానీ ఈసారి మాత్రం మహారాష్ట్ర నుంచి బయలుదేరినటువంటి ఆ ప్రచారాన్ని ఎవరు పెద్దగా ఖండించలేదు. ఇప్పుడు కంటిన్యూషన్లో ఉప ప్రధాని అనేది తెర మీదకి వచ్చింది. అంటే ఏదో జరుగుతుంది అంతర్గతంగా ఎన్డీఏలో అనేటువంటి ఒక ఒపీనియన్ ఢిల్లీ వర్గాల్లో బలంగా ఇప్పుడు నాటుకుంది. ఇంకొకవైపు బీజే అక్కడ ఎన్డీఏలో బీజేపీతో పాటు బలమైనటువంటి భాగస్వామి పార్టీ ఏంటి ఢిల్లీలో కానీ లేదా ఆంధ్రప్రదేశ్లో కానీ అంటే తెలుగుదేశం పార్టీ. అక్కడేమో Nitish Kumar గారు, ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారు, ఒకళ్ళు లెఫ్ట్ అండ్ రైట్ అన్నట్టుగా ఉన్నారు నరేంద్ర మోడీ గారికి. వాళ్ళిద్దరి యొక్క బలంతో, వాళ్ళిద్దరి యొక్క మద్దతు మద్దతుతోటి ఇప్పుడు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో నడుస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా స్పష్టం చేశారు. అందుకే ఆయన కేంద్ర మంత్రులు పదవులు అడగలేదు, డిమాండ్ చేయలేదు. బీజేపీ ఏ పోర్ట్ఫోలియో ఇస్తే ఆ పోర్ట్ఫోలియో తీసుకున్నారు. అలాగే బీజేపీకి సంబంధించి ఎలాంటి కండిషన్స్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పెట్టలేదు. దానికి కారణం ఏంటంటే నాకు రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రానికి ఏం కావాలో మీరు అది ఇమీడియట్గా శాంక్షన్ చేస్తే సరిపోతుంది, అంతకు మించి నాకు ఏమి వద్దు అని చెప్పి ఆయన బీజేపీ వాళ్ళతో చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరి ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగడానికి Nitish Kumar గారు ఉండాలి, Nitish Kumar గారు పక్కకు జరుగుతున్నారు అనేది ఇప్పుడు వినిపిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉప ప్రధాని అనేటువంటి ఒక ప్రస్తావన కూడా వచ్చింది. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఎన్డీఏలో అంతర్గతంగా ఊహించినటువంటి మార్పులు జరిగేటువంటి అవకాశం ఉంది అని భావించడానికి అవకాశం ఉన్నట్టు ఇప్పుడు అశ్విని మాట్లాడారు చౌబే. సో Ashwini Choubey మాట్లాడారంటే దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి కేంద్ర మంత్రి కాబట్టి. సో చంద్రబాబు నాయుడు గారు, Nitish Kumar గారు ఇద్దరు రాజకీయంగా స్నేహితులు, సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. మరోవైపు ఎన్డీఏలో గతంలో వీళ్ళు భాగస్వాములు, కీ రోల్ కూడా పోషించారు వాజ్పేయి గారి టైంలో. ఇప్పుడు Nitish Kumar గారు ఆల్రెడీ ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆయన రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాల్లో చురుగ్గా ఉండలేకపోవచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. మరి అలాంటప్పుడు Nitish Kumar గారిని ఉప ప్రధానమంత్రిగా చేసి bihar రాష్ట్రంలో బీజేపీ తన జెండాను లేపబోతుందా? వ్యూహాత్మకంగా ఇప్పుడు Nitish Kumar గారిని తీసుకెళ్లి ఉప ప్రధాని చేయబోతుందా? అసలు బీజేపీ వాళ్ళ యొక్క వ్యూహం ఏంటి? ఎందుకు ఇలాంటి కామెంట్స్ వాళ్ళనే తెర మీదకి తీసుకొచ్చి చర్చకు పెట్టారు అనే దాని మీద ఢిల్లీలో రకరకాలుగా చర్చ జరుగుతూ ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి ప్రాధాన్యత రాబోతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే Nitish Kumar గారు కొంచెం డోల్ డ్రమ్స్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో బలం పుంజుకునేటువంటి అవకాశం ఉంది. మరి Nitish Kumar గారు ఇప్పటికే కొన్నిసార్లు ఇండియా టీం వైపు ఉన్నారు, ఇప్పుడు ఎన్డీఏ టీంలో ఉన్నారు, అటు ఇటు దాదాపు నాలుగైదు సార్లు మారారు. ఆయన రేపు అసెంబ్లీ ఎన్నికల నాటికి ఎన్డీఏ కూటమి నుంచి బయటికి వెళ్ళేటువంటి అవకాశం ఉందని కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. అందుకే ఆయన సాటిస్ఫై చేయడానికి ముందుగానే ఉప ప్రధాని పదవిని ఇచ్చేసి ఈ ఇలాంటి ప్రచారానికి తెరవేసేటువంటి ప్రయత్నం జరుగుతుందా అనేది కూడా ఇంకోటి వినిపిస్తుంది. మరి ఇలాంటి వాటిలో, ఇలాంటి స్పెక్యులేషన్స్లో ఏది నిజమై ఉండొచ్చు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.